Hello, hello, mic testing. Hello, welcome back to our Suman Guru Education YouTube channel. Hello, voice వినిపిస్తుందండి? లైవ్ వస్తుందా? క్లియర్గా వస్తుందా? లైవ్ వస్తుందా? Okay okay, just 1 minute, 1 minute. ఈరోజు ఎలాగైనా కూడా కంటెంట్ అండ్ మెథడాలజీ రివిజన్ అనేది మనం కంప్లీట్ చేస్తున్నాం. No problem. Okay okay, వెళ్ళండి, వెల్ డన్, వెల్ డన్. సరే, కామెంట్స్ చూస్తున్నా, కామెంట్ బాక్స్ చూస్తున్నా, క్లియర్గా ఉందని చెప్పి కామెంట్ పెట్టారు. Okay sir, okay okay. ఒక 2-3 నిమిషాల్లో క్లాస్ స్టార్ట్ చేస్తున్నా. 1 minute wait. It's okay అండి, వచ్చేసాను. మొదటగా మనం తెలుగు కంటెంట్ని తీసుకుంటున్నాం. తెలుగు కంటెంట్ చూడండి, ఇప్పుడు మనం టీజీటీని దృష్టిలో పెట్టుకుని రివిజన్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ 9:30 గంటలకి TGT Telugu content అనేది, సారీ, TGT Telugu DSC అనేది ప్రారంభమవుతుంది. మరి ఈ సందర్భంలో మనం చాలా జాగ్రత్తగా మన రివిజన్ అనేది ఇక్కడ మనం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అండి తెలుగు కంటెంట్ 40 మార్కులకు ఉంటుంది, తెలుగు మెథడాలజీ ఒక 20 మార్కులకు ఉంటుంది. మొత్తం ఓవరాల్గా 60 మార్కులకి ఇక్కడ తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీ అనేది ఉంటుంది. ఇది మనకి రేపటి ఎగ్జామ్ డిసైడ్ ఫ్యాక్టర్. మీకు ఏపీ టెట్లో 120 మార్కులు వచ్చాయా, 130 మార్కులు వచ్చాయా, 110 మార్కులు వచ్చాయా అన్నది పక్కన పెడితే, రేపు DSC ఎగ్జామ్లో మీరు ఈ content methodology plus perspectives education, education psychology, GK and current affairs వీటి కోసం ఎంత ఎఫర్ట్ పెడతారో అది మనకి జాబ్ని అందిస్తుంది. ఆ ఎఫర్టే జాబ్ని అందిస్తుంది. అందులో సింహభాగం కంటెంట్ మరియు మెథడాలజీ. కంటెంట్ అండ్ మెథడాలజీలో 60 మార్కులకి అట్లీస్ట్ 55 మార్కులు వచ్చినా కూడా మీరు 55 కంటెంట్ మెథడాలజీ 55 మార్కులు, దాని తర్వాత టెట్ మరొక 15 మార్కులు వేసుకోండి, 55 70 మార్కులకి మీరు వెళ్తారు. 70 మార్కులు అంటే టెట్లో 15 మార్కులు, కంటెంట్ అండ్ మెథడాలజీ ఒక 60 మార్కులు, 75 మార్కులు, 75 మార్కులు ప్లస్ అదేనండి కంటెంట్ మెథడాలజీ ఒక 55 మార్కులు వేసుకోండి, 55 మార్కులు, 55 ప్లస్ టెట్ ఒక 15 మార్కులు వేసుకోండి, 70 మార్కులు, 70 మార్కులు ఇంకొక 10 మార్కులు ఈ perspectives in education, education psychology, GK and current affairs వీటిని కనుక మనం స్కోర్ చేయగలిస్తే చక్కగా 80 మార్కులు దాటి మనం ర్యాంకర్స్ లిస్ట్లో, టాప్ ర్యాంకర్స్ లిస్ట్లో ఉంటాం. తప్పనిసరిగా జాబ్ అనేది అందుకోవడానికి అవకాశం అనేది నూటికి 99.9999% అనేది అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడు కంటెంట్ మెథడాలజీ 55 మార్కులు స్కోర్ చేయగలిసినప్పుడు. లేదు అన్నప్పుడు మనం ఇంకా గాలిలో దీపంలాగా మన యొక్క రిజల్టు మనం విడిచిపెట్టేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనం కంటెంట్ నుంచి మెథడాలజీ నుంచి 60కి 55 మార్కులు స్కోర్ చేయాలి, అవునా? ఇప్పుడు చూడండి, కంటెంట్లోకి వచ్చేసాం. ముందుగా చూడండి, మూడో తరగతి తెలుగు వాచకంలో ఒక చిన్న రెండు బిట్లు ఉన్నాయి. అవి చూసి ఆరో తరగతిలోకి వెళ్ళిపోదాం. మొదటి బిట్టు, ఈ వీడియోలో మొదటి బిట్టు తెలుగు కంటెంట్ మొదటిగా ప్రారంభిస్తున్నాం. వటీరావు కథలని వెలువరించిన వారు ఎవరు? మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. వటీరావు కథలని వెలువరించిన వారు ఎవరు? ఈ బిట్టు మనకు వచ్చింది అనుకుందాం. జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. వటీరావు కథలు. వటీరావు కథలు అనగానే మనకి చింతా దీక్షితులు గారు గుర్తుకు రావాల్సి ఉంటుంది. జవాబు చింతా దీక్షితులు. జవాబు చింతా దీక్షితులు. వటీరావు కథలు అనగానే చింతా దీక్షితులు అనే విషయం మనం డిఎస్సి ఎగ్జామినేషన్ హాల్లో తప్పనిసరిగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు, ఇది ఎవరు రచన అండి? సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు, ఇది ఎవరి రచన? జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు, సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు, ఇది ఎవరి రచన? జవాబు జీవి సుబ్రహ్మణ్యం గారండి. జవాబు జీవి సుబ్రహ్మణ్యం. సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అనేది జీవి సుబ్రహ్మణ్యం గారి రచన. ఇకపోతే బొబ్బిలి యుద్ధం బుర్రకథని రాసిన వారు ఎవరు? ఎవరికైనా ఆన్సర్లు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ ఉండండి. ఎస్, బొబ్బిలి యుద్ధం బుర్రకథ షేక్ నాజర్ అని జవాబు వచ్చింది. షేక్ నాజర్, అవునండి, బొబ్బిలి యుద్ధం బుర్రకథని షేక్ నాజర్ గారు రచించారు. చూడండి, షేక్ నాజర్ గారు రచించినటువంటి బుర్రకథల్ని ఒకసారి మనం తెలుసుకుంటే, పల్నాటి యుద్ధం బుర్రకథ, పల్నాటి యుద్ధం బుర్రకథ, బొబ్బిలి యుద్ధం బుర్రకథ, అలాగే బెంగాల్ కరువు మరియు అల్లూరి సీతారామరాజు. ఈ 4 బుర్రకథలు షేక్ నాజర్ గారు రచించారన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే నూతిలో గొంతుకలు, ఇది ఎవరి రచన అండి? నూతిలో గొంతుకలు ఈ రచన ఎవరిది? ప్రస్తుతం మనం 3వ తరగతి తెలుగు వాచకం నుంచి బిట్స్ అడుగుతున్నాం. నూతిలో గొంతుకలు ఈ రచన ఎవరిది? ఆన్సర్ వచ్చిందండి. నూతిలో గొంతుకలు ఆలూరి బైరాగి గారి రచన. నూతిలో గొంతుకలు అనేది ఆలూరి బైరాగి గారి రచన. చీకటి మేడలు, బాగా గుర్తుపెట్టుకోండి. చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్య భవనము, ఇవి ఆలూరి బైరాగి గారి రచనలు. వీటిలో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినవి నూతిలో గొంతుకలు, ఆగమగీతి. ఈ రెండు రచనలు ముఖ్యంగా ఆలూరి బైరాగి అనగానే ఆగమగీతి, నూతిలో గొంతుకలు, ఈ రెండు రచనలు మనం గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళాల్సి ఉంటుంది. దీని తర్వాత అక్షరయాత్ర. అక్షరయాత్ర అన్నది ఎవరి రచన? సారు మనకి 6వ తరగతి నుంచి కదా మనకి సిలబస్, మరి 3వ తరగతి ఎందుకు మీరు ఇక్కడ పట్టుకున్నారు అనేసి మీకు బిట్ అనేది అంటే డౌట్ అనేది రావచ్చు. ఇది మోడర్న్ తెలుగు, తెలుగు సాహిత్య చరిత్ర అని చెప్పి అన్నాడు. ఫస్ట్ యూనిట్ చూడండి, తెలుగు సాహిత్యం అని చెప్పి అన్నాడు. అందులో భాగంగా ఈ బిట్టు ఆడడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి ఈ బిట్స్, కాబట్టి చూసుకుని వెళ్దాం. అక్షరయాత్ర. అక్షరయాత్ర అనేది నండూరి రామమోహన్ రావు గారి రచన. అక్షరయాత్ర అనేది నండూరి రామమోహన్ రావు గారి రచన అక్షరయాత్ర. దాని తర్వాత యాత్రా స్మృతి అన్నది ఎవరి స్వీయ చరిత్ర? ఈ ప్రశ్నకి జవాబు తెలిస్తే ఆన్సర్ చెప్పండి. యాత్రా స్మృతి, యాత్రా స్మృతి అన్నది ఎవరి రచన? యాత్రా స్మృతి అన్నది ఎవరి రచన?
ఎస్, హేమావతి గారు ఆన్సర్ చేశారు. యాత్రా స్మృతి అనేది దాశరథి కృష్ణమాచార్యుల వారి ఆత్మకథ. దాశరథి కృష్ణమాచార్యుల వారి ఆత్మకథ లేదా స్వీయ చరిత్ర. ఏంటండి? యాత్రా చరిత్ర, యాత్రా స్మృతి, యాత్రా స్మృతి, యాత్రా స్మృతి, యాత్రా స్మృతి అన్నది దాశరథి కృష్ణమాచార్యుల వారి స్వీయ చరిత్ర. ఇప్పుడు ఇంటర్మీడియట్ వెళ్ళిపోయామండి. ముందు గ్రంథాలు, గ్రంథ రచయితలు చూద్దాం. రాఘవాభ్యుదయం అన్నది ఎవరు రచన అండి? రాఘవాభ్యుదయం అన్న రచన చేసిన వారు ఎవరు? ఈ బిట్టు రేపు ఎగ్జామ్లోకి వస్తే జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? రాఘవాభ్యుదయం ఇది ఎవరి రచన? రాఘవాభ్యుదయం. రాఘవ అభ్యుదయం ఇది ఎవరి రచన? జవాబు రాజు రామభద్రుడు గారిది రామాభ్యుదయం. రామాభ్యుదయం అయ్యలరాజు రామభద్రుడు. రాఘవాభ్యుదయం నన్నయ్య గారు. రాఘవాభ్యుదయం నన్నయ్య గారు. రాఘవ అభ్యుదయం అనేది నన్నయ్య గారి రచన. అయ్యలరాజు రామభద్రుడిది రామాభ్యుదయం. చూడండి, నేను అడిగింది రామాభ్యుదయం కాదు, రాఘవ అభ్యుదయం. రాఘవ అభ్యుదయం నన్నయ్య, రామాభ్యుదయం అయ్యలరాజు రామభద్రుడు. ఈ రెండు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది, వస్తే చూసుకోండి. రాఘవ అభ్యుదయం అనేది నన్నయ్య గారు రచించినటువంటి అలభ్య రచన. నన్నయ్య గారి అలభ్య రచన రాఘవ అభ్యుదయం. రామాభ్యుదయం అయ్యలరాజు రామభద్రుడు. సరే, ఇప్పుడు దాని తర్వాత లక్షణ సారము. లక్షణ సారము అన్న గ్రంథ రచయిత ఎవరు? లక్షణ సారము అన్న గ్రంథ రచయిత ఎవరు? లక్షణ సారము గ్రంథ రచయిత ఎవరండి? లక్షణ సారము గ్రంథ రచయిత ఎవరు? లక్షణ సారము, ఎస్ ఎస్ లక్షణ సారము నన్నయ్య గారి రచన.
లైవ్ వస్తుంది కదండి, కంటిన్యూ చేయమంటారా? లైవ్ ప్రాబ్లం ఏంటి లేదా? ఏమైనా స్ట్రక్ అయితే చెప్పండి. లైవ్ వస్తుంది కదా? ఓకే. దాని తర్వాత మాటల మబ్బులు అన్న ఖండకావ్యాన్ని రచించిన వారు ఎవరు?